ఘనంగా అప్పన్న దొరపాలెం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామివారి ప్రథమ తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మండల కేంద్రంలో అప్పన్న దొరపాలెం పంచాయతీ పరిధిలో జోడిమెరక గ్రామంలో గతేడాది ప్రతిష్ఠించిన శ్రీ అభయాంజనేయ స్వామివారి ప్రథమ తీర్థ మహోత్సవ వేడుకలు సర్పంచ్ జోడు రావులమ్మ, న్యాయవాది డిఎన్ రాజు, మాజీ ఎంపీటీసీ గోపిశెట్టి శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు తదితరుల ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. తీర్థ మహోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి వాలీబాల్, క్రికెట్ పోటీలను నిర్వహించారు. క్రికెట్ పోటీల్లో జోడిమెరక ప్రథమ స్థానం కైవసం చేసుకోగా 10,116, భీమన్న దొరపాలెం జట్టు ద్వితీయ స్థానంలో ఉండగా 5,116. అలాగే జిల్లా స్థాయి వాలీబాల్ పోటీల్లో మర్రిపాలెం జట్టు ప్రథమ స్థానాన్ని గెలుపొందగా 10,116, ద్వితీయ స్థానంలో ఎస్కే అకాడమీ 6,116, తృతీయ స్థానంలో చింతల్దిమ్మ 3,116 జట్లు విజేతలుగా నిలిచాయి. వీరికి గ్రామ సర్పంచ్ జోడు రావులమ్మ, ఉప సర్పంచ్ సుంకరక్కయ్య, న్యాయవాది డిఎన్ రాజు, పైలా బుచ్చయ్య, వైసీపీ నాయకులు ఉగ్గిన పద్మనాభం, మాజీ సర్పంచ్ చేబ్రోలు రాము, నరసింగరావు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ జోడు రావులమ్మ మాట్లాడుతూ ప్రథమ సంవత్సరం జరిపిన తీర్థ మహోత్సవ వేడుకలు అన్ని విధాలా సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగానే డిఎస్ఎన్ రాజుకు మరియు సర్పంచ్ జోడు రావులమ్మకు ఘనంగా సన్మానించారు. అనంతరం డ్యాన్స్ బేబీ డ్యాన్సులతో, బాణాసంచాలతో పండుగ వాతావరణం నెలకొల్పారు.
ఈరోజు మా గ్రామంలో అభయ ఆంజనేయ స్వామి వారి తీర్థం మహోత్సవంగా, అంటే నేటికి సంవత్సరం అయింది స్వామివారి విగ్రహం ప్రతిష్ఠ చేసి, ఇప్పుడు సంవత్సరం అయింది కాబట్టి కొత్తగా తీర్థం జరుపుకుంటున్నాము. అలాగే మాకు డిఎన్ రాజు గారు, గోపిశెట్టి సీన్ గారు, దాడి చిట్టిబాబు గారు, కేవి మోహన్ రావు గారు, మా గ్రామ పెద్దలు అందరి సహకారంతో ఈరోజు ఆంజనేయ స్వామిని తీర్థం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే గుడికి సహకరించిన వాళ్ళు కూడా ఆ పెద్దలే సహకరించారు. అలాగే ఈ తీర్థం సందర్భంగా మీరందరూ మీడియా మిత్రులకి అందరికీ, అలాగే వాలీబాలు, క్రికెట్, సాయంత్రం డ్యాన్స్ బై డ్యాన్సు అన్ని కార్యక్రమాలు జయప్రదం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ దేవుడు ఎప్పుడు ఎలవెల్ల మా గ్రామ ప్రజలందరికీ, మా పంచాయతీ ప్రజలందరికీ, అలాగే ఈ తండ్రి దర్శనానికి వచ్చిన జనాలందరికీ మంచి జరగాలి. ఎవరికి ఎటువంటి హాని కలగకుండా మంచి చేయాలని ఆ భగవంతుడిని చేతులెత్తి కోరుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.